నెక్స్ దగ్గర కొన్ని నార్ప్స్ ఉంటాయి అక్కడ ట్రై చేహా ఎందుకు ఉండో ఉండే ఉంటాను ఎప్పుడితే చెప్పండి ఓకే నెప్పితోందా ఇక్కడ ఇక్కడ ఏంటి మీరు మెడిసిన్ చేసారా అప్పుడు మా సిలబస్ వేరు నీకేం చెప్పారు మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్నీ వేరే ఉన్నలే ఏంటి అది ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది

జనిఫర్ లోకేష్ ఆ అమ్మాయి గంటసార్లు గారు ఎక్కడ కనపడరే ఆయన ఊరున్నారండి వీళ్ళు నేను వచ్చా అని చెప్పు అంత షాక్ వద్దు కానీ గరివీ పాటలు ఉన్నాయా లేవండి వీరపాటి రఘురా లేదండి ఈ షాప్ కట్టడానికి ఎంత అయిందా చాలా అయిందండి షాఫ్ ఎంతమంది ఉంటారు చాలా మంది ఉన్నారండి

మీ అబ్బాయి చాలా మంచాడు ఆర్ట్ కూడా చాలా పెద్దది అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు ఇంట్లో మీ అమ్మాయి స్టెప్స్కోప్ మర్చిపోయింది ఇచ్చి వెళ్దామని వచ్చాను స్టెప్స్కోప్ ఏంటి ఫస్ట్ టైం కలిసారు డాడీ గో గెట్ సమ్ కోక్ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా అవునండి ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే ఓ అవునులే అమ్మా ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువ అయ్యాయిలే మళ్ళీ ఇంటికి ఎప్పుడు వస్తావు ఏమండి చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని అబ్బే లేదండి ఈసారి మీరు ఉన్నప్పుడే వస్తాను

నువ్వు ఇందాక అమ్మాయి నడిపించావే అమ్మాయికి నేనే నాకు కాదు కదా నీకు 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 మీ అందరికి నేనే ఆహా ఇప్పుడు నాకు నువ్వు వీటిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ ఎందుకు రాడుతున్నా డిపార్ట్మెంటా నేను అడిగిన దానికి సమాధానం చెప్పావు నా గర్ల్ ఫ్రెండ్ ఏడిపించాడు అందుకొని వాడిని కాదు ఇప్పుడు వీడిని కొట్టాలను ఎంతమందిని కొడతావా హీరో మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా ఏం చేసాం ఏంటరాది రాక్షడి రా నువ్వేంటి కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు డిపార్ట్మెంట్ అన్ని తెలుసు కూడా అన్నయ్య గారు బాగున్నారా ఫస్ట్ క్లాస్ గా చెప్పండి శ్రావణ మాసం వచ్చింది కదా దీన్ని బట్టి నీకు చెప్పు చెప్పు నాకున్నది ఒక్క ఒక కొడుకు వాడికి పెళ్లి చేసేస్తే కృష్ణ రామ అనుకుంటూ ఏ యూరప్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా మీ అమ్మాయి మా అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అవును మీ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వడానికి కట్నం ఎంత చెప్పండి అబ్బాయి చిచ్చి చి చి చిచి పైసా కట్టనవ్వకట్లేదమ్మా మీ అబ్బాయి మా ఇంట్లో అడుగుపెడితే చాలు దగ్గరలో నిశ్చితారు దానికి ముహూర్తాలు ఎప్పుడు ఉన్నాయి చెప్పండి పద్దెనిమిదవ తర్వాత తొమ్మిది గంటల రెండు నిమిషాలకి దివ్యమైన ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికి మీరు ఇవ్వకపోతే నేను ఇస్తాను తాంబలం ఓకేనా చెప్పండి చెప్పండన్నయ్యా నాకు తోడబుట్టిన చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు బతికి చెడ్డయ్య నైన్ ఏనాడు వాళ్ళ ఇంటికి పిలిచి నాకు కప్పు కాఫీ ఇవ్వకపోగా నీచంగా చూశారు నా కూతురు కోసం నేను ఒక్క పైసా కూడా దాచలేకపోయాను నన్ను క్షమించమ్మా అన్నయ్య వాళ్ళిద్దరు బాగుంటే అంతకన్నా కావాల్సిందే ఉంది నీ మంచితనం చూసి నా మనసులో మాట చెప్పేసాను ఉంటానమ్మా సరే చెప్పండి మా అమ్మాయికి సంబంధం కుదిరింది ఎప్పుడు

సార్ ఇదిగారు నా జీతం వద్దు సార్ నాకు కావలసినప్పుడు అడిగి తీసుకుంటా మీకు ఇబ్బందిగా ఉందిగా నాకు తెలుసురా నేను అప్పుడు పాలైపోయానని ఈ షెడ్ ఎప్పుడు మూసేస్తానో నాకే తెలియదు కానీ షెడ్ ఉన్నంతకాలం నా తల తాకిటి పెట్ట మీ జీతాలు మీకు ఇస్తాను మీకు ఇష్టం నాకు వద్దురా మీరు బాగుండాలి ఉంచు అమ్మ చనిపోయినప్పుడు నేను ఇలాగే ఇచ్చాను ఈరోజు నుంచి నీకు అన్నయ్యనే కాదు తల్లి తండ్రి అన్ని నేనే నాకు ఎవరూ లేరు ఒక్క మాటైనా చెప్పలేదేమ్మా ఫోన్ చేసి మీ పెళ్లి గురించే మాట్లాడారు ఇప్పుడు ఎక్కడ తోడబుట్టకపోయినా అంతకన్నా ఎక్కువ నన్ను చదివించింది మా ఫ్యామిలీకి అండ ఆయనే అక్కడే ఉంటున్నాను ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం కర్మ కాలి ఏకులు తోరంగా నీసంకల్ కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చెప్పేసి

జాగ్రత్త చూడు మళ్ళీ వెంకటేష్ నుసవంటే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు వాడేవాడు రవితేజావితేజా అడుగాని ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా వేయడం రాదు అని రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ క్యాన్ Now let's <laughs> check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh, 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 uh. Take the shot, make it. High point, huh? ah? I So, so. you ready? Ready. Huh? <laughs> ఆ బామగ సెవెంటా మీ ముఖం ఆ అంటే నేను దొంగతనం చేశానా దొంగతనం చెప్పు అంటే సార్ మీరు నా నాత్రు కూర్చొని రివాల్వర్ పట్టుకొని ది నా మొఖం చూడు బాగకి బాగకి అదర్గా సార్ అంటకి ఆ టెన్షన్ లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఇల్ల పోతున్నావ్ నా ర బాబాయ్ హలో చా నుంచి నాకు చెప్పలీ నరాల్లో బ్లడ్ జమ్ జమ్ అని తిరుగుతుంది ఏంటన్నాయా ఈ రోజు హాస్పిటల్కి రాంగ్ వీక్ అన్నయ్య ఏం లేదు ఈ రోజు ఈవినింగ్ బయటికి వెళ్తున్నాను హలో ఇక్కడ పేషెంట్ పరిస్థితి ఏం బాగాలేదు హీ నీడ్స్ అ డాక్టర్ డాక్టర్ వస్తే గానీ ఏదైనా చేస్తే గానీ సెట్ అయ్యేదట్లేదు అవును ఫోన్ కట్ చేస్తామేంటి మీకు జబ్బు బాగా ముదిరింది నేను హాస్పిటల్ కి వచ్చాక చూస్తాను బాయ్ నేను నైట్ రావడం లేట్ అవుతుంది బోన్ చేసి పడుకో వెయిట్ చేయొద్దు అలాగే అన్నయ్య ఏంటన్నయ్య అతనంటే నీకు బాగా ఇష్టమా ఎవరన్నయ్యా ఎప్పటి నుంచి లౌ చేస్తున్నావు ఒకసారి నాన్న చెప్పాడు నీకు పెళ్లి సెటిల్ అయిందని ఇతరంగా ఒకసారి అతన్ని నాకు పరిచయం చేయ పెళ్ళి ఏర్పాటు చేయాలి ఎల్లుండి ఫ్రెండ్షిప్ డే అతన్ని కలవడానికి వెళ్తున్నాను నువ్వు వస్తే అతన్ని పరిచయం చేస్తాను ఏంటి అరుస్తున్నావు రే ముగుడా ఇక్కడ మా అన్నయ్య ఉన్నాడు అర్థం చేసుకోకుండా ఓ రింగ్ మీద రింగ్ ఇస్తావేంటి వాడేవాడు నీ రూమ్ లో రావడానికి వాడుకో ఫోను ఫోన్ ఎవరనుకున్నావు మా అన్నయ్య అబ్బో మీరిద్దరు ఒకేసారి కలిసి పుట్టినట్టు మాట్లాడుతున్నావు చెప్పేది విను ఐ జస్ట్ టోల్డ్ మై బ్రదర్ అబౌట్ యూ ఫ్రెండ్షిప్ డే రోజున నీకు తను ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అది మ్యాటర్ ఓకేనా అప్పుడు దాకా ఉండాలి కదా అసలే హెల్త్ బాగాలేదు ఇంజక్షన్ ఇవ్వనా వద్దు టాబ్లెట్ ఇవ్వనా మరేం కావాలి